ఇదేమిట్రా, నేను జైల్లోకి వెళ్ళేటప్పుడు నీరసమొహాలే, తిరిగి బయటకు వస్తుంటే కూడా అవే నీరసమొహాలు. ఏం భోంచేయట్లేదా?
రాజా అన్నయ్యని
అదే అన్నయ్య పోయాడు కదా, ఆ బాధను తట్టుకోలేక.
అది కాదురా రాజా,
ఊరుకోరా, ఊరుకో ఊరుకో.
రాజా రాజా.
తీసుకెళ్ళరా. ఉంటాను సార్.
నానమ్మ, ఎస్పీ గారు.
నమస్కారం అమ్మా, నా పేరు శ్రీనివాసులు.
నమస్కారం.
ఈ అమ్మాయి మా అమ్మాయి లత.
కూర్చోండి బాబాయ్ గారు.
Thanks.
కూర్చోండి.
బాబు గారు, తమరు ఎందుకు వచ్చినట్టు
సందర్భమో అసందర్భమో తెలీదు, ఓ శుభకార్యం గురించి అడుగుదామని వచ్చాను.
అంటే?
అదే మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి సంబంధం విషయమై పెద్దలు తమరితో మాట్లాడదామని. మా అమ్మాయి మీ అబ్బాయి అంటే ఇష్టపడుతోంది. మరి మీ అబ్బాయి ఏమంటాడో?
నాకేం అభ్యంతరం లేదు.
బాబు గారు, మా ఇంట్లో ఏ నిర్ణయమైనా అందరం కలిసే తీసుకుంటాం. మా చిన్నాడు రాజా ఇప్పుడు వస్తాడు
జైలు నుంచి. నాకు తెలుసమ్మా, అందుకే అతను వచ్చేలాగా మనం మనం శుభం అనుకుంటే రాగానే తీపి తినిపించవచ్చు.
వాడి నోటి నుంచి వచ్చే సమాధానమే మా అందరి నోటికి తీపి కబురు బాబు గారు.
అమ్మా అమ్మా, బాబాయ్ వచ్చాడే.
వచ్చావా? నిన్ను గురించే తలుచుకుంటున్నావురా, నూరేళ్ళ ఆయుష్.
ఎలా ఉన్నావురా? ఎస్పీ గారు కొంచెం అలా పక్కకు వస్తారా? మనం మనం ప్రైవేట్గా మాట్లాడుకుందాం.
Why not, sure. పద బాబు.
ఏమిటి తతంగం అంతా?
అదేమిటి బాబు, ఆ మాత్రం తెలీదా? నిశ్చితార్థం.
పోలీసు why ఉండి హంతకులతో చేతులు కలిపే నీలాంటి వాడితో వెయ్యం అంటే మా ఇంట్లో మనుషులే కాదు, కుక్క కూడా నేను పది ఆమడ దూరంలో ఉంచుతుంది.
నా సంపదకి మీ దరిద్రానికి వంద ఆమళ్ల దూరం ఉందని తెలిసి కూడా ఏరి కోరి మీ సంబంధం కోసం ఎందుకు వచ్చానో తెలుసా? మీ అన్నయ్య కలెక్టర్ అవుతున్నాడని.
తెలుసు. కలెక్టర్ అల్లుడి చేతిలో ఉంటే అడ్డు ఆపు లేకుండా నేరాలు సాగించుకోవచ్చు అనే నీ నీచ బుద్ధి నాకు బాగా తెలుసు.
నేనెంత నీచునో నీకు అర్థమైందిగా. ఇప్పుడు నువ్వు ఈ సంబంధానికి అడ్డుపడ్డావనుకో.
ఏం చేస్తావు? నేను ఈరోజే జైలు నుంచి వచ్చాను. అవసరమైతే పెద్ద నేరం చేసి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి రెడీ.
చూడు బాబు, ఎవరైనా కలెక్టర్ అయ్యే ముందు అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఎంక్వైరీ చేసి పోలీస్ రిపోర్ట్ పంపాలి. చూడు, ఇది మీ అన్నయ్య గురించి ఎంక్వైరీ చేసి నన్ను రిపోర్ట్ పంపమని గవర్నమెంట్ నాకు రాసిన లెటర్. నువ్వు చేయని నేరం మీద వేసుకుని మీ అన్నయ్యని ఆ డబ్బుతో చదివించావని నేను ఎంక్వైరీలో తెలుసుకున్నాను. మీది చాగమూర్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, మీ అన్నయ్య కలెక్టర్ అవుతాడు. కాదు నేరస్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, బిల్ కలెక్టర్ కూడా కాడు.
మరి మీ అన్నయ్య కలెక్టర్ కావాలనుకుంటావో ఇంకేం కావాలనుకుంటావో నువ్వే నిర్ణయించుకో. నేను వస్తాను, లోపల నా కోసం ఎదురు చూస్తుంటారు. బాయ్. అదిగో ఏకాంబరం గారు కూడా వచ్చేసారు. రండి సార్, రండి, welcome. రండి సార్.
నమస్తే.
ఆర్ని తసారావుల బొడ్డు ఎస్పీ మంచి కెపాసిటీ అయినోడు. ఆ చాకులాంటి కుర్రాడితో రిలేషన్షిప్ కలిపేశావు. చేయి జారిపోకుండా చూడు, ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు.
రండి సార్.
ఆ మంచి మనిషికి శ్రద్ధాంజలి గడిస్తూ ఈ పుష్పమాల సమర్పించండి, పాపం తరిస్తాడు.
రఘుపతి గారు,
ఒక్క నిమిషం సార్. ఏ వీడియో.
Thank you.
మాట్లాడి బాగా అలసిపోయావని నీకోసం తీసుకొచ్చాను.
Thanks.
ఆ ఇదిగో, మనిద్దరం ఓ పని చేద్దామా?
పైన
అది కాదు, వాళ్ళిద్దరు పెళ్ళైపోగానే మనిద్దరు వెళ్ళి పెళ్లి పెట్ట మీద కూర్చుందాం. నువ్వు తాళి కట్టు, నేను కట్టించుకుంటాను.
రఫ్ ఆడిస్తానేమనుకున్నావు?
ఆడించు ఆడించు. అవతల చిన్నబాబు గారు తాళి కట్టేస్తున్నారు, నేను దగ్గర లేకపోతే ఎలా?
చూసారా, నరికేసిన చేతులతోనే దండేశారు. ఎంత ఘోరం. ఈ విషయం వెంటనే రాజాకి చెప్పాలి.
నారాయణ,
వీడేదో కొంప ముంచేట్టున్నాడు.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండ్రా.
వెళ్ళిపోవడం కాదురా, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి.
కాదురా, నేను చెప్తాను పద.
నా మాట వినండి రా.
ఒరేయ్, నాకు ఐడియా వచ్చిందిరా.
ఏమిట్రా అది?
ఇక్కడున్న పోలీస్ వాళ్ళంతా ఏకాంబరంతో కలిసిపోయారు గనక మనం హోమ్ మినిస్టర్కే పిటిషన్ పెట్టుకుంటే.
హరి, నీ ఐడియా బ్రహ్మాండంగా ఉందిరా.
అయితే ఆలస్యం ఎందుకు? రే దుర్గా, ఇదిగో పిటిషన్ రాయి.
అమ్మా లక్ష్మి, ఒరే రాజా, లక్ష్మి, మన రాఘవ కలెక్టర్ గా జాయిన్ అయ్యాడు కదూ, అందుకే మన వీధికి భోగం పట్టింది. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నారు, మురుగు కాలువలో పెనాయిలు కూడా జల్లుతున్నారు. అటెళ్ళి చూడండి అమ్మా వైభవం. అందుకే వీధికి ఒక గొప్పోడు ఉండాలంటారు. ఆ
అందుకే కదా ఈ వీధి గొప్ప నేను ఉన్నాను. నమస్కారం సార్.
రై, అదేమిట్రా?
ఈ సూట్లో భలే ఉన్నావు అన్నయ్య.
బాబు
నానమ్మ.
పద రామ్మ.
బాబు.
వదిన, నీ సర్వస్వం మా కుటుంబం కోసం ధారపోసావు. అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడం మా దురదృష్టం. నేను కలెక్టర్నయ్యానంటే అది మా నానమ్మ ఆశీస్సులే.
నూరేళ్లు చల్లగా ఉండండి. నాదే ఉందరా రాఘవ, ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి ఈ రోజు మనకి ఈ భోగం పట్టింది.
నువ్వు లేకపోతే నేను లేని తమ్ముడు. You are my friend, philosopher and guide. నానమ్మ, నాకు బంగ్లా అలాట్ చేశారు. మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం.
మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు అన్నయ్య?
చూడు రాజా, నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు. మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు.
అంత మాట అనుకురా రాఘవ.
కన్యా, ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటున్నావా?
తప్పదు కదా మరి.
ఏమిటి తప్పదు? అక్కడికి వచ్చి నువ్వు మా పీకల మీద ఎక్కడానికా? నువ్వు రావడానికి వీలేదు.
నేను వస్తున్నాను
అవునమ్మా, మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు, ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు. అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దొరికేదాకా ఈ ఇల్లు నీదేననుకో. ఏ నేను వస్తాను.
బామ్మ, నేను వస్తున్నాను.
అక్కర్లేదు, నువ్వు ఇక్కడే ఉండమ్మా.
నీ పంచు.
రా నానమ్మా, రా.
మామగారు ఆగది. రావా అల్లుడు, కమాన్ రా.
మీ తమ్ముడు టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో అంటున్నట్ట. ఇదేమన్నా బాగుందా?
తప్పే ఉంది.
తప్పే ఉందా? కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి.
మా తమ్ముడు చేయనేరం తన మీద వేసుకుని నన్ను చదివించాడు. వాడు జైలుకెళ్ళి ఇచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను సిగ్గుపట్టం లేదు. అది విని నీకు సిగ్గనిపించలేదు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వాడు ట్యాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు. నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడూ మాట్లాడుకో.
ఎంతసేపు రా, తొందరగా కానివ్వండి.
ఈ వేళ నుంచి నీ లైఫ్ జమాజం.
కింద నమ్మకాలున్నాయి, కసక్కం తొక్కించేసి జై మీద లాగించాయి.
మీరంతా ఎదురేంట్రా?
సరస్వతి పుత్ర, నీ ఎదురు మంచిది. ప్రసీ
కానీ బోలో స్వతంత్ర భారత్ కి.
టాక్సీ కడతావా?
అమ్మని, ఇది ఎదురైందేంట్రా బాబు?
ఏంటి తలగొట్టుకుంటున్నావు? నా ఎదురు సంగతి, నా బోణి సంగతి నీకు తెలియదు కాబోలు.
విఘ్నేశ్వరా,
నేను బోణి కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా?
ఓరి నాయనో, నాకు ఈ టాక్సీ వద్దురా, ఏదైనా రిక్షా తోడుకుని బతుకుతాను. రిక్షా రిక్షా.
అంత మాట గురువా, మా రాజాకి బోణి కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు. పైగా ఓణి పిల్ల కాళ్ళ వేళ పడితే కాదనకూడదు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి.
ఆలోచించకుండా లాగించే గురు.
ఒరే మీకు తెలియదురా.
వేసిన గేరు వేయకుండా లాగించే గురు. ఎక్కండి.
తక్క
ఒరే నారాయణ, ఇది పెద్ద నసకేసురా, తప్పదంటారా?
ఎక్కు గురు.
మనిద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు, తప్పుతుందా?
ఏమన్నావు?
టాక్సీలో.
అంతే కదా,
అబ్బా అబ్బా అబ్బా, సరిగ్గా చూస్తోలు, కొత్త డ్రైవర్.
రఫడ్
తోలు.
వచ్చిందిగా. ఓయ్, ట్యాక్సీ డబ్బు ఎవరు ఇస్తారనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. సామాన్లు లోపలికి పట్రా.
డ్రైవర్లు సామాన్లు తీసుకురారు,
మరి
ఇలా విసిరేస్తారు.
నిన్ను చెప్తాను.
ఓయ్, డబ్బులు
ఎంత
పదిహేను రూపాయలు.
ఇవాళ రేపు బ్యాంక్ సెలవు, ఎల్లుండ్రా.
బ్యాంకా? నీ బ్యాంక్ ఎక్కడుందో నాకు బాగా తెలుసు, తెయ్.
ఎక్కడా?
ఇదిగో ఇక్కడ, తెయ్.
అయ్యో, ఏంటి రేపు చేస్తావా?
అలాగే అభ్యంతరం లేదు.
అయ్యో, బయట బాగోదు, బాగోదు.
ఆ చెప్పు, తెయ్ తెయ్.
ఉండు. ఆడదాని శీలానికి భద్రతే లేకుండా పోతాను భారతదేశంలో. ఎంత?
రఫడ్.
ఇదిగో మోహన్ చూడు ఎప్పుడు అని.
ఓహో,
ఒంటరిగా దొరికితే వదిలిపెడతాననుకున్నావా? అది మాత్రం జరగదు. దొరక్క దొరక్క కన్నెపిల్ల దొరికితే వదిలిపెడతానా? ఇయ్యాల వదిలిపెట్టను, అటు ఇటు తేల్చేస్తాను. రా.
కుమారి, కుమారి,
ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న వన్నెకాడా, ఎక్కడికి పోతావో చిన్నవాడా.
ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు?
హాల్ అందంగా ఉండాలని.
అందంగా ఉండాల్సింది హాలు కాదు, మనుషుల మనసులు. ఇదిగో చూడు, నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు. మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగిలించు.
పది మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి బొమ్మలా ఈ చెత్త ఫోటో ఎందుకు?
మా వదిన్ని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగు అడుగున అవమానాలు పాలు చేస్తున్నావు. దానైనా క్షమించేమో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మాత్రం నీ ప్రాణాలు
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాను. You shut up!
Raja!
ఏమండి, మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాటలు అన్నాడండి. ఇదిగో ఈవిడ, ఈవిడేమో చేతికందినవని కాజేసే రకం.
నువ్వు నాకు భార్య మాత్రమే, వీళ్ళంతా నా ప్రాణం. మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను. ఈ ఫోటో అక్కడ పెట్టు.
సారీ అన్నయ్య.
జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి.
డాడీ, ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చిపెట్టానన్నావు. ఇలా నేను చంపదెబ్బలు తింటానుకా?
వాళ్ళంతా సెంటిమెంటల్ ఫూల్స్. మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదమ్మా అర్థమైంది.
అదేమిటో డాడీ, ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు, మరు నిమిషంలోనే మారిపోతారు.
సెంటిమెంట్లో ఉన్న వీక్నెస్ ఏదమ్మా. ఓ పని చెయ్యి, ఆ విషయం ఈ పోలీస్ బుర్రకు వదిలేసాయి.
వాళ్ళ సంగతి నేను చూస్తాను.
రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి.
ఎవడికి కావాలా బోడి సన్మానం? ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా ఓ చాలువ కప్పి నెత్తిన ఒక కద్దర టోపీ ఎడతారు. కలిసి వచ్చే కట్టిప్పు.
ఇది సెంట్రల్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి.
ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరం మనకెందుకయ్యా? ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా.
వన్ ల్యాక్ అన్నాడు సార్.
ఎంత?
లక్షండి.
అయితే వాళ్ళని ఆడతా పాడతా లచ్చ తప్పులు చేసుకోమను, ఆనందంగా ఎట్టేస్తాను సంతకం. ఆ పొట్టిదా పొడుగుదా?
పొడుగుదేనండి.
మూడో కట్టిపో.
ఎవరో రఘురామ్ అనే ఒకడిని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అండ్తో మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి. పిటిషన్తో పాటు ఫోటోలు కూడా పంపాడండి.
ఎవడో కోన్ కిస్కా గొట్టం ఏకాంబరం. ఏకాంబరం?
అవునండి.
మా ఏకాంబరం?
అవునండి.
అమ్మని అమ్మ, ఆ కట్టెటయ్యి కట్టెటయ్యి.
హలో, మీకే
హోమ్ మినిస్టర్ గాలి సుబ్బారావు పీకింగ్. అటేపెవరు పీకేది?
ఏకాంబరం స్పీకింగ్ గాలి సుబ్బారావు. ఏం నీ గాలిలా మళ్ళింది?
గాలి కాదు, నీళ్లు. హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోబోతున్నావు. అది
ఏయ్, వేళాకోళాలు చాలించి సంగతి ఏమిటో చెప్పు.
ఏంటి సంగతే?
అలాగా
నీ బొందిలా కట్టుకుని నుంచి ఆరు లీటరే, లీటర్లకి ఎప్పుడొత్తా?
లీటర్ ఏం కర్మ, రెండు లీటర్లకు వస్తాం కానీ ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి, తీసుకో.
మిస్టర్ నారాయణ,
మీరు
మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా? మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి. మీ దగ్గరున్న ఆధారాలతో రేపు పది గంటకల్లా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ రండి. హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు.
ఆహా, గాలి సుబ్బారావు గారు, ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కల్లో కూడా ఊహించలేదు. ఇక నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం. బోలో స్వతంత్ర భారత్ కి జై! గాలి సుబ్బారావు జిందాబాద్.
పొద్దున్నే ఏంట్రా నీ గొడవ?
గొడవ కాదురా, మన రాజా వాళ్ళ అన్నయ్య మర్డర్ విషయంలో పిటిషన్ పెట్టుకున్నాం కదా, హోమ్ మినిస్టర్ ఎంక్వైరీ.
ఏంటేంటి?
ఆ.
లక్ష్మి, పట్టు చీర కట్టుకుని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు.
వస్తా డాడీ.
ఇక్కడ దాకా వచ్చి మీ ఆయన చూడకపోతే అలుగుతాడేమో. పద, నేను వస్తాను. ఇదిగో కార్ రివర్స్ చేసుకో.
అలాగే సార్.
వాళ్ళని బయటికి పంపించే అవకాశం వాళ్లే మనకు కల్పించారు.
అంటే
చిన్నదాని, నీకు అర్థం కాదులే. నువ్వు ఒకసారి పైకి వెళ్ళి మీ ఆయన తీసుకురా, మిగతా విషయం నేను చూస్తాను. వెళ్ళు. రాయ్ ఇట్రా.
ఎవరది?
చూసారా మీ వదిన గారి రాసలీలలు?
ఎవరా అదే? ఏయ్, ఆగో!
అయ్యా సార్.
నువ్వా?
మొగుడు చేస్తే ఆడవాళ్లు నుదురు కుంకుమ తీసేస్తారనే ఇప్పటి వరకు తెలుసు, కానీ చాటు మొగుడు వచ్చినప్పుడు బొట్టు కూడా పెట్టుకుంటారని ఇప్పుడే తెలిసింది.
ఇన్నాళ్ళు నిన్ను వదినగా కాదు, తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నాను. కన్న తల్లి చేయకూడని పని చేస్తే ఏ కొడుకు క్షమించడు. ఇది గౌరవస్తులుండే ఇల్లు. మీరంతా ఎక్కడుండాలో మీరే నిర్ణయించుకోండి.
కలెక్టర్ గారు, గౌరవనీయమైన మేజిస్ట్రేట్ హోదాలో జడ్జిమెంట్ ఇచ్చే ముందు మనిషిగా ఒక్క నిమిషం ఆలోచించండి. ఇన్నాళ్ళు మాతో కలిసిమెలిసి పెరిగిన ఒక కుటుంబ సభ్యుడిగా ఎవరో ఎలాంటి వారో తెలుసుకుని మరీ తీర్పునివ్వటం మంచిది. మన కంటి కనిపించేవని నిజాలు కావు. ఈవేళ అన్నయ్య పుట్టినరోజని వదిన.
ఏది నిజం కాదురా? పెట్టుకున్న బొట్టు నిజం కాదా? కట్టుకున్న పట్టుచీర నిజం కాదా? నేను చూస్తుండగానే ఆ డ్రైవర్ ఈవిడ గదిలోంచి బయటకు రావడం నిజం కాదా?